వాస్తు ప్రకారం మన ఇంట్లో అస్సలు ఉండకూడనటువంటి చెట్లు, అలాగే ఖచ్చితంగా ఉండవలసినటువంటి మొక్కలు, చెట్లు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వాస్తు పురుషుడు సంతోషంగా ఉంటేనే మన ఇంట్లోని కుటుంబ సభ్యులు ఇంకా మన ఇంట్లోని ఆర్థిక స్థితి అనేది మెరుగవుతుంది. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉంటుంది. వాస్తు పురుషుడు సంతోషంగా లేకపోతే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఏవో ఒక చికాకులు, ఏవో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా సంపాదించిన ధనం నిలకడ లేకుండా ఉంటుంది. అందుకనే వాస్తు పురుషుడు ఎప్పుడూ సంతోషంగా ఉండే విధంగా మన ఇంట్లోని వస్తువుల యొక్క అమరిక అనేది ఉండాలి. వాస్తు ప్రకారం మన ఇంట్లో ఉండవలసినటువంటి ప్రదేశాలలో బరువు, ఉండకూడనటువంటి ప్రదేశాలలో బరువు ఉండకుండా ఉండే విధంగా ఉంటే వాస్తు పురుషుడు సంతోషిస్తాడు. అలాగే ఉండవలసినటువంటి వస్తువులు వాటి స్థానాలలో ఉంటేనే వాస్తు పురుషుడు సంతోషిస్తాడు. వాస్తు ప్రకారం మన ఇంటి కాంపౌండ్ లోపల ఉండకూడనటువంటి మొక్కలు ఏంటి, అలాగే వాస్తు ప్రకారం కాంపౌండ్ బయట ఉండవలసినటువంటి చెట్లు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈ చెట్లు మన కాంపౌండ్ లోపల ఉంటే అది వాస్తు ప్రకారం అనుకూలమైన ఫలితాలను అందించదు. అందుకే మన ఇంటి యొక్క తూర్పు, ఉత్తర దిశలలో ఎక్కువ వరకు కూడా ఖాళీ స్థలాన్ని ఉంచాలి. దక్షిణ, పడమర దిశలలో ఉత్తర ఇంకా తూర్పు దిశల కన్నా కూడా ఎక్కువ ఖాళీ స్థలం ఉండకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య భాగంలో ఎలాంటి చెట్లను కానీ మొక్కలను కానీ పెంచకూడదు. అంటే మన ఇంటి ఈశాన్య స్థలం అనేది, అంటే మన ఇంటి తూర్పు, ఉత్తర దిశల యొక్క మూల అనేది చాలా వరకు ఖాళీగానే ఉండాలి. మన ఇంటి కాంపౌండ్ లోపల తూర్పు వైపుగా మర్రి చెట్టు, ఇంకా పడమర వైపుగా రావి చెట్టు, ఉత్తర దిశగా వెలగ చెట్టు లేదా జువ్వి చెట్టు, ఇంకా మన ఇంటి దక్షిణ వైపు అత్తి చెట్లు ఉండవచ్చు. అలాగే మన ఇంటి లోపల పనస, కొబ్బరి చెట్లను పెంచుకోవచ్చు. ఇంకా చింతపండు చెట్టు, ఇంకా మారేడు చెట్టు, తాటి చెట్టు, వేప చెట్లు అనేవి మాత్రం మన ఇంటి కాంపౌండ్ లోపల అస్సలు ఉండకూడదు. పూల మొక్కలు కానీ ఇంకా తులసి మొక్క కానీ మన ఇంటిలోన ఏ దిశలో అయినా సరే పెంచుకోవచ్చు. అయితే సాధారణంగా చాలామంది తులసి మొక్క ఇంటి ఈశాన్య దిశలోనే ఉండాలి అని అనుకుంటారు. కానీ ఇంట్లో తులసి అమ్మవారు ఇంటిలోనే ఏ దిశలో అయినా ఉండవచ్చు. ఏ దిశలో అయినా సరే తులసి మొక్కను పెంచుకోవచ్చు. అలాగే పూల మొక్కల విషయంలో కూడా మన ఇంటి లోపల నిమ్మ చెట్టు, నేరేడు చెట్టు, ఖర్జూర చెట్టు, రేగు చెట్టు, ఉమ్మెంత చెట్టు, ఇంకా మామిడి చెట్టు, అలాగే కుంకుడు చెట్లు అనేవి మన ఇంట్లో ఉండడం అనేది మనపై నష్టాన్ని కలుగజేస్తాయి. అయితే ఈ మొక్కలు ఏ విధంగా అయితే మన ఇంటి ఆవరణ లోపల పెరుగుతూ ఉంటాయో అలా ఉండకూడనటువంటి చెట్లు మన ఇంటి ఆవరణలో ఉంటే మన ఇంట్లో కష్టాలు కూడా అదే విధంగా పెరుగుతూ ఉంటాయి. ఇంటి సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు, గొడవలు అదే విధంగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇంటి కాంపౌండ్ లోపల పెద్ద వృక్షాలు దక్షిణ ఇంకా పడమర దిశలలో పెంచడం చాలా మంచిది. అలాగే మన ఇంటి లోపల వాహన పార్కింగ్ అనేది చేస్తున్నప్పుడు అది దక్షిణ వైపు కానీ మన ఇంటి పడమర వైపుగా కానీ వెహికల్ పార్కింగ్ అనేది ఉంచడం చాలా మంచిది. అలాగే ఇంటి ఆవరణ లోపల ముళ్ళ చెట్లను అస్సలు పెంచకూడదు. అలాగే మన ఇంటికి సంబంధించి మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఖాళీ స్థలాన్ని అమ్మితే దాన్ని మన ఇంటికి కలుపుకునేటువంటి సందర్భంలో అది మన ఇంటికి ఉత్తరం వైపుగా కానీ లేదా తూర్పు వైపుగా కానీ ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని మాత్రమే మన ఇంటికి కలుపుకోవాలి తప్ప మన ఇంటికి దక్షిణ వైపు కానీ లేదా పడమర వైపు కానీ ఎవరైనా ఖాళీ స్థలాన్ని అమ్మితే దానిని కొనుగోలు చేసి మన ఇంటికి కలుపుకునేటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు కూడా. అలాగే మన ఇంట్లో మనం నిర్మించేటువంటి మెట్లు అనేవి తూర్పు దిశ నుండి పడమర వైపు ఎత్తుగా వెళ్తున్నట్టుగా ఉండాలి, లేదా అది ఉత్తర దిశ నుండి దక్షిణ వైపు పైకి ఎత్తుగా వెళ్తున్నట్టుగా ఉండాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.